Hi, welcome back to my channel. ఈరోజు కథ సీత ప్రేమ రామునికే 21వ భాగాన్ని వినేద్దాం. సీతకి సర్జరీ జరిగి అప్పుడే వారం పైనే అయింది. గౌతమ్, ఇంకా ఎన్ని రోజులు సీతని మనం ఆపగలం? నిజం చెప్పేద్దాం. లేదు రోజీ, మనం ఇప్పుడే రామ్ లేడు అన్న నిజాన్ని చెప్పొద్దు. తనకి తన వారి తోడు చాలా అవసరం. మనం ఇండియా వెళ్ళిన తర్వాతే సీతకి నిజం చెప్పాలి అని రాజేష్ అంటాడు. నాకు ఏ నిజం చెప్పాలి అనుకుంటున్నారు అంటూ సీత వీళ్ళ దగ్గరికి వస్తుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయి చూస్తూ ఉండిపోయారు. సీత, ఏ నిజం లేదు. నిజంగానే ఏం లేదా అన్నయ్య అని రాజేష్ని అడుగుతుంది సీత. నిజం సీత, ఏం లేదు. ఆ మాట నా మీద ఒట్టు వేసి చెప్పు అని సీత రాజేష్ చేతిని తీసుకుని తన తల మీద ఒట్టు పెట్టుకుంటుంది. గౌతమ్, రోజీ కంగారుగా చూస్తూ ఉంటారు. రాజేష్ సీత తల మీద నుండి చేతిని తీసి తన తల మీద పెట్టుకుని, ప్రామిస్ సీత, ఏ విషయం లేదు. మరి నా మీద ఒట్టు వేయడానికి ఎందుకంతలా ఆలోచిస్తున్నావు? అంటే నువ్వు ఇప్పుడే కొంచెం కుదురుకున్నావు, ఇప్పుడు అవసరమా అందుకని. పద వెళ్ళి రెస్ట్ తీసుకుందు కానీ అని రాజేష్ సీతని తీసుకుని వెళ్తాడు. ఒక 15 రోజుల తర్వాత సీత హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అవుతుంది. రోజీ సీతని చూసేసరికి సీత డల్లుగా ఉంది. ఏంటి సీత, ఏమైంది? రోజీ, నాతో రోజు ఫోన్లో మాట్లాడుతుంది బావేనా? సీత అలా అడగగానే రోజీ షాక్ అయి తనని చూస్తూ ఉంది. అప్పుడే వచ్చిన గౌతమ్ మాధవిని, నీకు అలా ఎందుకు అనిపించింది సీత? ఏమో గౌతమ్, బావ మాట్లాడుతూ ఉంటే నా మనసు అది ఒప్పుకోవడం లేదు. బావ కూడా నాతో ఏదో పొడి పొడిగా మాట్లాడుతూ ఉన్నాడు. గౌతమ్, రోజీ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ, సీత, మనం ఎల్లుండే ఇండియాకి వెళ్తున్నాం కదా, అప్పుడు మాట్లాడుకుందాం సరేనా? నిజమా గౌతమ్, మనం ఇండియాకి వెళ్తున్నామా? హా, సరే అని రామ్ని కలుసుకుంటానన్నా అనే సంతోషంలో ఉంది సీత. అనుకున్నట్టుగానే రాజేష్, గౌతమ్, రోజీ, దేవ్, సీత అందరూ కూడా డాక్టర్ దగ్గర సెలవు తీసుకోవడానికి తన దగ్గరికి వెళ్తారు. డాక్టర్, నేను వెళ్ళి వస్తాను. వెళ్ళి వస్తాను కాదు సీత, ఇలాంటి చోటు నుండి వెళ్ళేటప్పుడు వెళ్తాను అనాలి. సీత నవ్వుతూ, సరే బాబాయ్ వెళ్తున్నా అని సీత డాక్టర్ పాదాలకి నమస్కారం చేస్తుంది. సీత, ఏంటిది? సీత డాక్టర్ చేతుల్ని పట్టుకుని, బాబాయ్, మీరు నా ఆరోగ్యం పట్ల చూపిన జాగ్రత్త నాకు మా నాన్నతో ఉన్నట్టే అనిపించింది. సీత అలా చెప్పగానే డాక్టర్ బాధపడుతూ, ధైర్యంగా ఉండు తల్లి, నాకు నా బావ నా వెంట ఉండగా నేనెప్పుడు ధైర్యంగానే ఉంటాను బాబాయ్ అంటూ డాక్టర్ దగ్గర వీడ్కోలు తీసుకుని అందరూ వెళ్ళిపోతారు. వెళ్తున్న వాళ్ళని చూస్తూ రామ్ సీతని వదిలి నీకు ఎలా వెళ్ళాలనిపించింది అనుకుంటూ తన కన్నీటిని తుడుచుకుంటారు. అందరూ ఇండియాకి బయలుదేరారు. సీతకి రామ్ని కలుస్తున్నా అన్న సంతోషం తనని నిలవడం లేదు. గౌతమ్, రోజీ, రాజేష్లకి మాత్రం సీత పరిస్థితి తలుచుకుంటేనే భయంగా ఉంది. కానీ ఎప్పటికైనా చెప్పక తప్పదు కాబట్టి చెప్పాలని వాళ్ళు కూడా డిసైడ్ అయిపోయారు. సీత కారు దిగట ఆలస్యం, బావా బావా అంటూ తన ఇంట్లోకి పరుగు మొదలుపెట్టింది. ప్రసాద్ పూర్తిగా మంచానికే పరిమితయ్యారు. హరి, సుధా బొమ్మల్లా జీవనం సాగిస్తున్నారు.
బామ్మ కూడా బాగా చిక్కిపోయి దేవుని రూపంలో ఏడుస్తూ ఉంది. అందరూ కూడా సీత పిలుపుతో ఈ లోకంలోకి వస్తారు. బావా బావా అంటూ సీత ఇంట్లోకి రాగానే ఎదురుగా హరి సుధాలు కనిపించగానే వెళ్ళి హగ్ చేసుకుని ఏడుస్తూ అమ్మా నాన్న అంటూ వాళ్ళని పట్టుకుని ఏడుస్తూ కొంతసేపటికి నాన్న మామయ్యకి ఎలా ఉంది? సీత పర్వాలేదమ్మా అని అంటూ గౌతమ్ని చూస్తాడు. గౌతమ్ తనకి విషయం తెలియదు అంటూ తలని అడ్డంగా ఊపుతాడు. అప్పుడు అర్థమైంది హరి సుధలకి తనకి ఇంకా రామ్ విషయం తెలియదని. సీత నేరుగా ప్రసాద్ దగ్గరికి వెళ్ళి చూస్తే తను నిద్రపోయి ఉంటాడు. తనని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక సీత బయటకు వస్తుంది. వెళ్ళి పూజగదిలో ఉన్న బామ్మ మీద చేతి వేయగానే తన కళ్ళు తెరిచి సీతను చూసి అప్పటి వరకు తనలో గూడు కట్టుకున్న బాధని కన్నీటి రూపంలో సీతని పట్టుకుని ఏడుస్తూనే ఉండిపోతుంది. బామ్మ ఎందుకు ఏడుస్తున్నావు, నేను వచ్చాను కదా అని తను బామ్మతో మాట్లాడుతూ ఉంది. కాసేపటికి బామ్మ బావెక్కడా అని సీత అడగగానే తను సీతని చూస్తుంది. సీత ముఖం చూసిన బామ్మకు అర్థమైంది సీతకి ఇంకా విషయం తెలియదని. బామ్మ సీత పరిస్థితి తలుచుకుని ఇంకా ఏడుస్తుంది. బామ్మ నేను బావని కలిసి వస్తాను అంటూ సీత అక్కడి నుండి లేచి హాల్లోకి వస్తుంది. అందరూ కూడా టెన్షన్గా ఉన్నారు. సీత అంతటా తిరుగుతూ గోడకు చూసేసరికి రామ్ ఫోటోకి దండ వేసింది. దాన్ని చూడగానే సీత షాక్ అయి అక్కడే కింద కూలబడి చూస్తూ ఉంది. సీత అలా పడిపోగానే అందరూ కూడా సీత దగ్గర చేరుకుంటారు. సీతకి మాటలు రావడం లేదు. కళ్ళల్లో కన్నీరు వస్తూ ఉంటే రామ్ ఫోటో తనకి మసక మసకగా కనిపిస్తూ ఉంది. తన గుండె వేగం ఎక్కువగా అయింది. అమ్మ బావ బావ బావా అంటూనే అక్కడే కళ్ళు తిరిగి పడిపోయింది. సీతకి స్పృహ వచ్చేసరికి తను తన రూమ్లో బెడ్ పైన ఉంది. రామ్ ఫోటోకి దండ వేసి ఉన్న సంఘటన గుర్తుకు రాగానే సీత బావా అని పిలుస్తూ లేచి కూర్చుంటుంది. తన ముందట అందరూ నిలబడి చూస్తూ ఉంటే సీత నేరుగా గౌతమ్ రాజేష్ దగ్గరికి వెళ్ళి నా బావ ఎక్కడా అంటూ వాళ్ళని కోపంగా అడుగుతూ ఉంది. సీత సీత ఆగు, అన్నయ్య నిజం చెప్పు, నా బావకేం కాలేదు కదా అని ఏడుస్తూ రాజేష్ని అడుగుతూ ఉంది. అప్పుడే గౌతమ్ సీతనాపి, సీత రామ్ నీకు ఆపరేషన్ అయిన రోజే యాక్సిడెంట్లో చనిపోయాడు. అప్పుడు ఈ విషయం నీకు చెప్పడం వద్దని డాక్టర్ మమ్మల్ని ఆపడం వల్ల నీకు చెప్పలేకపోయాను అని గౌతమ్ ఏడుస్తూ సీతకి విషయం చెప్పగానే సీత కోపంగా అన్ని వస్తువులు విసిరివేస్తూ అందరినీ చూస్తూ, మీరందరూ కలిసి నన్ను మోసం చేశారు. నా బావ నాకు దూరం ఎన్ని రోజులైనా నేను ఇంకా బతికే ఉన్నాను. ఎందుకు నా బావని చివరి చూపు చూసుకునే అవకాశం కూడా నాకు ఇవ్వలేదు అని అక్కడే గోడకి తన తలని కొట్టుకుంటూ ఏడుస్తూ ఉంది. సీత, నువ్వు రామ్ ప్రాణం, వాని కోరిక నీకు పూర్తిగా తగ్గి సంతోషంగా ఉండడమే వాడు కోరుకుంది. సంతోషం? నా బావే లేనప్పుడు నేను బతికి ఏం చేయాలంట? మరి ఇన్ని రోజులు నా బావగా మాట్లాడింది. గౌతమ్ రాజేష్లు తలలు కిందికి దించుకుని సీతని చూడలేక, నిన్ను కాపాడడం కోసం మేమే ఒక మిమిక్రీ ఆర్టిస్ట్తో అలా మాట్లాడించాం. కానీ సీత, నిన్ను కాపాడుకోవడమే మేము రామ్కి చేసే చివరి సహాయం అనుకున్నాం. అందుకే తప్పని తెలిసినా చేయక తప్పలేదు అంటూ ఇద్దరూ సీతకి చెబుతారు.
అప్పటి వరకు కోపంగా అరిచిన సీత ఒక్కసారిగా సైలెంట్ అయింది. అందరికీ సీతని చూస్తే భయంగా ఉంది. సీత సీత అని బామ్మ పిలవగానే నేను కాసేపు ఒంటరిగా ఉండాలి అనుకుంటున్నాను అని సీత చెప్పగానే అందరూ కంగారుగా సీతని చూస్తూ ఉంటారు. నేను ఏమీ చావను, నా కోసం నేను బతకడం కోసం నా బావ చేసిన ప్రయత్నాన్ని నేను వృధా కానివ్వను అని చెప్పగానే అందరూ కూడా బయటికి వెళ్ళిపోయారు. సీత అక్కడే కూర్చుని రామ్ తనకి గిఫ్ట్గా ఇచ్చిన చైన్ని తన చేతిలో పట్టుకుని తన బాధంతా కన్నీటి రూపంలో దానిపై పడుతూ ఉంటే వెక్కి వెక్కి రామ్ని తలుచుకుని ఏడుస్తూనే ఉంది. రామ్ ఫోటోని గుండెకి అద్దుకుని, బావా నన్ను ఎలా వదిలి నీకు వెళ్ళాలనిపించింది? నేను నువ్వు అనుకున్న మాటలు, మనం కలిసి బతకాలి అనుకున్న కలలు అన్నీ మర్చిపోయి నన్ను ఎలా బతకమని వెళ్ళిపోయావు బావా. నేను నువ్వు లేకపోతే ఎలా బతుకుంటాననుకున్నావు బావా అని సీత ఏడుస్తూ రామ్ ఫోటోని చూస్తూ దుఃఖంలో మునిగిపోయింది. సీత ఆ గదిలోనే ఏడుస్తూ ఉండిపోయింది. బలవంతం చేస్తే తింటుంది, లేకపోతే లేదు, మెడిసిన్ ఇస్తే వేసుకుంటుంది. సీత రోజు రోజుకి ఏదో ఉందా, ఏదో ఉంది అంటే ఉంది అన్నట్టుగా అయిపోయింది తన పరిస్థితి. రామ్ జ్ఞాపకాలే తనని ఇంకా బతికిస్తూ ఉంటే వాటిని తలుచుకొని ప్రతి క్షణం రామ్తో ఉన్న అనుభూతిని పొందుతూ మరొక లోకంలోనే ఉండిపోయింది. మధ్య మధ్యలో రోజీ, గౌతమ్, రాజేష్ వచ్చి చూస్తూ వెళ్తున్నారు. కానీ వాళ్ళతో కూడా ఎక్కువగా మాట్లాడేదే కాదు. ఇది ఇలా ఉండగా ఒకరోజు ఇంట్లో ఎవరో గొడవ పడుతున్నట్లుగా అనిపిస్తే సీత హాల్లోకి వెళ్తుంది. అక్కడ ప్రసాద్, హరిని ఎవరో తిడుతూ ఉంటారు. ఎవరు మీరు? మా వాళ్ళని ఎందుకు ఇలా మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు? ఇంతకీ నువ్వెవరమ్మా? నేను హరి గారి కూతుర్ని, ప్రసాద్ గారి కోడల్ని. మీరెవరు? మేమా వీళ్ళకి అప్పు ఇచ్చి అవి వీళ్ళు కట్టకపోతే ఇలా వచ్చి అడుగుతున్నామమ్మా. అప్ప? నాన్న ఏంటిది? అవును సీత, మన బిజినెస్లో లాస్ వచ్చి వీరి దగ్గర అప్పు తీసుకున్నాను. మన ఇంట్లో పరిస్థితులు ఇలా అయిన తర్వాత నేను కానీ బావ కానీ మన ఆఫీస్కి వెళ్ళలేదు. అలా వీళ్ళ అప్పులు వడ్డీలు పెరిగిపోయినవి. అందుకే వీళ్ళు ఇలా అని ఇంకా చెప్పలేక హరి తలని కిందికి వేసుకుని ఉంటాడు. సీత వాళ్ళ నాన్నని మావయ్యని అలాంటి పరిస్థితుల్లో చూసి తనకి కన్నీరు ఆగడం లేదు. చూడండి, మా బావ మాకు దూరం అయినప్పటి నుండి మా ఇంట్లో ఎవరు మనుషులం కాలేకపోతున్నాం. నాకు ఒక 6 నెలల సమయం ఇవ్వండి, నేను తప్పకుండా మీ అప్పు పూర్తిగా తీరుస్తాను. వీళ్ళ వల్లే కాలేదు, అమ్మాయివి నువ్వు తీరుస్తావా? సీత వాళ్ళకి దండం పెడుతూ ప్లీజ్ నాకు ఒక్క అవకాశాన్ని ఇవ్వండి, తప్పకుండా మీ అప్పు తీరుస్తాను అని వారిని వేడుకుంటుంది. సీతను అలా చూసిన వాళ్ళు తనపై జాలిపడి, సరే అమ్మా, మీ పరిస్థితి చూశాను కాబట్టి మీకు ఒక 6 నెలలుగా సమయం ఇస్తున్నాను అని వచ్చిన వారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. అమ్మా సీత, ఏంటి అలా చెప్పావు వాళ్ళతో? నాన్న, నేను మన కంపెనీ బాధ్యతలు తీసుకుంటాను. నువ్వా? నేనే నాన్న అని సీత గౌతమ్ రాజేష్లకి కాల్ చేసి రమ్మని చెబుతుంది. ఏంటి సీత అర్జెంటుగా రమ్మని చెప్పావు? గౌతమ్, నేను మా కంపెనీ బాధ్యతలు తీసుకోవాలనుకుంటున్నాను. నువ్వా?
అవును, మామయ్య ఆరోగ్యం పూర్తిగా పాడైంది. బామ్మ కూడా కోలుకోవాలంటే చాలా సమయం పడుతుంది. నాన్న సపోర్ట్ మామయ్యకి బామ్మకి అవసరం. అందుకే నేను కంపెనీ బాధ్యతలు తీసుకొని అప్పులు తీర్చాలనుకుంటున్నాను. సీత, నీకు ఎలాంటి సహాయం కావాలన్నా మేం చేయడానికి సిద్ధంగా ఉన్నాం అని గౌతమ్, రాజేష్ చెప్పగానే సీత కంపెనీ ఎండీగా బాధ్యతలు స్వీకరించి వర్క్ బిజీలో పడిపోయింది. సీత, గౌతమ్, రాజేష్ అందరూ కూడా కష్టపడి కంపెనీని 6 నెలల్లో నష్టాల్లో ఉన్న కంపెనీని లాభాల బాటలోకి తీసుకొచ్చారు. సీత అందరి అప్పుల్ని తీర్చి తన కుటుంబానికి అండగా ఉంది. కుటుంబంలో అందరూ సీతను చూసి గర్వపడినా తను రామ్ కోసం పడే బాధని చూసి వాళ్ళు కూడా మనసులోనే బాధపడేవారు. సీతకి ఎన్ని పనులు ఉన్నా, ఎన్ని మీటింగ్స్ ఉన్నా కూడా రాత్రి అయ్యేసరికి రామ్ ఫోటో ముందు కూర్చొని ఆ రోజు జరిగిందంతా చెప్పింది మాత్రం నిద్రపోయేదే కాదు. చెబుతూనే తన కళ్ళ వెంట వచ్చే కన్నీటిని తుడుచుకుంటూ తింటే తినేది, లేకపోతే లేదు, అక్కడే రామ్ ఫోటో ముందే నిద్రపోయేది. ఆకాష్, నీకెన్నిసార్లు చెప్పాను నా వెంట పడద్దని? నీకు ఎన్నిసార్లు చెప్పాను నేను నిన్ను ప్రేమిస్తున్నానని? ఆకాష్, నా సహనాన్ని పరీక్షించాలని చూడకు. సీత, నువ్వు కూడా నన్ను, నా ప్రేమని నిర్లక్ష్యం చేయకు. చూడు ఆకాష్, మరొకసారి నాతో నువ్వు ఇలా బిహేవ్ చేస్తే నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇవ్వు. వాట్? అవును, నేను నువ్వు ఏం చేసినా నిన్ను వదిలేదే లేదు. చూడు ఆకాష్, మా బావ. అమ్మ తల్లి, నాకు మీ బావ గురించి తెలుసు. మీ పెళ్ళి, మీ క్యాన్సర్, మీ బావ చనిపోవడం అన్నీ నాకు తెలుసు. అన్నీ తెలిసే నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. కానీ నేను అనుకోవడం లేదు. నా ప్రాణం ఉన్నన్ని రోజులు నా ఈ జీవితం నా బావదే అంటూ సీత ఆకాష్ని కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆకాష్ వెళ్తున్న సీతనే చూస్తూ నవ్వుకుంటాడు. ఎక్కడికి వెళ్తావు సీత? ఎప్పటికైనా నువ్వు నా ప్రేమని అంగీకరిస్తావు అన్న నమ్మకమే నన్ను బ్రతికిస్తుంది సీత అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంతకీ ఆకాష్ ఎవరో మీకు చెప్పలేదు కదా. సీత వాళ్ళ నాన్నగారి కంపెనీ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఒక మీటింగ్లో సీతని చూసి తనని ఇష్టపడ్డాడు. తర్వాత తన గతం గురించి తెలిసినా కూడా తన ప్రేమలో ఏ మార్పు రాలేదు. అప్పటి నుండి సీత ప్రేమ కోసం తనని ఫాలో అవుతూనే ఉన్నాడు. మరి సీత ప్రేమ ఆకాష్ని కోరుకుంటుందా, లేకపోతే రామ్ జ్ఞాపకాలే తన జీవితం అయిపోతాయా? ముందు ముందు కథలో తెలుసుకుందాం. ఆకాష్ సీత ప్రేమ కోసం తన కంపెనీలోనే జాబ్ సంపాదించుకుని సీత ప్రేమించకపోతుందా అని, ప్రేమని అర్థం చేసుకోకపోతాదా అని ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఆకాష్, సీతని ఎందుకు అలా అంతలా విసిగిస్తుంటావు అని గౌతమ్ అడుగుతాడు. విసిగించడం లేదు గౌతమ్, తనని ప్రేమిస్తున్నాను. కానీ తన మనసులో రామ్కి తప్ప మరొకరికి చోటు లేదు. నేను ఒప్పుకుంటాను గౌతమ్, సీత ప్రేమ తన బావ మీద ఉంది. కానీ తన బావ ఇప్పుడు లేడు కదా, మరి తను తన జీవితంలో ముందుకెళ్ళాలి కదా. నేను తనతో నడుస్తానంటున్నా, తనని నా భార్యగా నా ప్రాణంగా చూసుకుంటానని చెబుతున్నా. కానీ ఆకాష్ తను. గౌతమ్, సీత తన బావని ఎంతగా ప్రేమించిందో తన కళ్ళని చూస్తేనే అర్థమవుతుంది. అంత ప్రేమని పొందిన తన బావ చాలా అదృష్టవంతుడు. కానీ తను సీత ప్రేమని జీవితాంతం అనుభవించే రాత తనకు లేదు. నాకు ఆ అదృష్టం ఉందో లేదో తెలియదు. ఆకాష్, అవును గౌతమ్, ఈ జన్మలో సీతని తప్ప మరొకరు నా జీవితంలోకి రారు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెళ్తున్న ఆకాష్ని చూస్తూ, నిజమే సీత, నిజమే, సీత కూడా తన లైఫ్లో ముందుకెళ్ళాలిగా, అది తన గురించి మొత్తం తెలిసిన ఆకాష్ అయితే ఇంకా బాగుంటుంది కదా అని ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఆకాష్ సీతని ప్రేమిస్తున్నాడని రాజేష్, గౌతమ్ ఇద్దరూ తెలుసుకుని సీతతో మాట్లాడాలి అనుకుంటూ ఉంటారు. ఒకరోజు ఆఫీస్ మీటింగ్ జరుగుతూ ఉంటే ఆకాష్ సీతని కళ్ళార్పకుండా చూస్తూనే ఉన్నాడు. తను అలా చూస్తూ ఉంటే సీతకి చాలా ఇబ్బందిగా ఉంది. మిస్టర్ ఆకాష్, ఏం చేస్తున్నారు? నేనేం చేస్తున్నాను మేడం, మీరు చెప్పేది వింటున్నాను. అదే ఆ వినడం ఏంటి అంటే ఏంటి మేడం అంటూ తనలో తాను నవ్వుకుంటూ సీతను అడుగుతాడు. అది నువ్వు అలా కళ్ళు ఆర్పకుండా నన్ను అని సీత చెప్పలేక ఇబ్బంది పడుతూ ఉంటుంది. సీత ఇబ్బంది అర్థమైన గౌతమ్ మిగిలిన మీటింగ్ అంశాలన్నీ చెప్పి మీటింగ్ కంప్లీట్ చేస్తాడు. రాజేష్, గౌతమ్, సీత ముగ్గురు కూర్చుని కంపెనీ విషయాలు మాట్లాడుకుంటూ ఉండగా, సీత, నిన్న ఒక విషయం అడగాలి అనుకుంటున్నాను. చెప్పు గౌతమ్. నువ్వు ఏదైనా చెప్పాలంటే నన్ను పర్మిషన్ అడగాల్సిన అవసరం లేదు, విషయం ఏంటో చెప్పు. సీత, అది. సీత గౌతమ్ కళ్ళలోకి చూస్తుంది. సీత, నువ్వు ఆకాష్ని పెళ్లి చేసుకోవచ్చు కదా, తను నిన్ను ప్రేమిస్తున్నాడు అని గౌతమ్ తనని అడగగానే, అవును అవును సీత, ఇంకా ఎన్ని రోజులు ఇలా ఉంటావు, నువ్వు కూడా నీ లైఫ్లో ముందుకెళ్ళాలి కదా అని రాజేష్ కూడా సీతకు చెప్పేసరికి ఇక చాలు అన్నట్టుగా సీత తన చేతిని చూపెడుతుంది. రాజేష్, గౌతమ్ ఇద్దరు కూడా సైలెంట్ అయిపోయారు. మీకు తెలుసు నా బావకు తప్ప నా మనసులో మరొకరికి చోటు లేదని తెలిసి కూడా మీరు నన్ను అడిగారంటే మీరు నన్ను ఇంతేనా అర్థం చేసుకుంది అని తన కళ్ళ వెంట వస్తున్న కన్నిటిని తుడుచుకుంటూ ఉండగా రాజేష్ గౌతమ్లకి తమ మాటల వల్ల సీత ఎంత బాధపడిందో అర్థమై, సారీ సీత, నువ్వు జీవితంలో ఒంటరిగా మిగలొద్దు అని తప్ప మాకు మరో ఉద్దేశమే లేదు అని సీతకి సారీ చెబుతారు. నేను ఒంటరిని ఎలా అవుతాను గౌతమ్, నాకు నా కుటుంబ సభ్యులున్నారు, అన్నయ్య రాజేష్, స్నేహితులు నువ్వు రోజీ ఉన్నారు, అన్నిటికన్నా నా బావ ప్రేమ నాతో ఎప్పుడూ ఉంది, నేను ఎప్పుడూ ఒంటరిని కాదు అంటూ సీత వాళ్ళ కళ్ళలోకి చూస్తుంది. సీత అన్న మాటలకి రాజేష్, గౌతమ్ కళ్ళలో కూడా కన్నీరు వస్తుంది. సీత, మమ్మల్ని మన్నించు, నీ మనసు బాధ పెట్టినందుకు అని వాళ్ళు అక్కడ ఉండలేక అక్కడ నుండి వెళ్ళిపోతారు. సీతకి కూడా రామ్ గుర్తుకొచ్చి ఏడుస్తూ తనిచ్చిన చైన్ని పట్టుకొని కళ్ళు మూసుకుంటుంది. ఒకరోజు గౌతమ్, ఆకాష్, సీత ముగ్గురు కలిసి ఆఫీస్ వర్క్ మీద మరొక ఊరికి కారులో వెళ్తూ ఉంటారు. మధ్యలో కార్ రిపేర్ రావడం వల్ల రోడ్డుకి ఒకవైపు కారు ఆపి రిపేర్ చేయిస్తూ ఉంటారు గౌతమ్, ఆకాష్. అప్పుడే సీతకి ఒక ఫోన్ కాల్ వస్తుంటే సిగ్నల్ లేక సరిగ్గా వినపడకపోవడంతో మాట్లాడుతూ తను చూసుకోకుండా రోడ్డు మీదకి వెళ్తూ ఉంది. అప్పుడే ఒక లారీ తన మీదకి దూసుకుని వస్తుంది. అది ఎవరూ గమనించరు. సీత అలా మాట్లాడుతూ కొంచెం దూరం వెళ్తుంది. కార్ రిపేర్ పూర్తయిందని సీతని చూసిన ఆకాష్ తనకి సమీపిస్తున్న లారీని చూసి సీత అని పిలుస్తూ తన దగ్గరికి వెళ్తాడు. కానీ అప్పటికే ఆ లారీ సీతని చేరుతుంది. గౌతమ్, ఆకాష్ ఇద్దరు సీతని చేరేసరికి ఆ లారీ సీతను దాటిపోతుంది. గౌతమ్, ఆకాష్ కూడా ఇద్దరు కళ్ళు మూసుకుని ఉండిపోతారు. వాళ్ళు మెల్లగా కళ్ళు తెరిచేసరికి సీతని గట్టిగా పట్టుకుని తనని కనీసం వదలకుండా తన వస్తువు ఏదో తనకి దొరికింది అన్నట్టుగా సీతని పట్టుకుని ఉండిపోయాడు ఆ వ్యక్తి.
సీత షాక్ నుండి తేరుకొని తనని పట్టుకున్న వ్యక్తి స్పర్శని గుర్తించింది. సీత కళ్ళ వెంట కన్నీరు వస్తుంటే తనని పట్టుకున్న అతని కళ్ళల్లోకి చూస్తూ అలాగే ఉండిపోయింది. గౌతమ్, ఆకాష్ సీత దగ్గరకు వచ్చేసరికి తనని కాపాడిన అతన్ని చూసి గౌతమ్ షాక్ అయిపోయి చూస్తూ ఉన్నాడు. ఆకాష్ మాత్రం సీత నీకేం కాలేదు కదా అని కంగారు అడుగుతూనే ఉన్నాడు. కానీ సీతకి ఆకాష్ మాటలు వినిపించడం లేదు. హలో హలో మేడం అంటూ అతను సీత ముందు తన చేతిని ఊపుతాడు. సీత తనని చూస్తూ బ బ బావా అంటూ పిలుస్తూ ఉంటుంది. గౌతమ్ షాక్ నుండి తేరుకొని రామ్ అంటూ తన దగ్గరికి వెళితే ఆకాష్ ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటాడు. మేడం బావెవరు అంటూ అతను సీతని దూరం జరుపుతాడు. ఒరే రామ్! హలో మిస్టర్, మీరెవరో నాకు తెలీదు, అలాంటిది నన్ను ఒరే గిరే అంటే బాగుండదు. అతని మాటలకి సీత గౌతమ్ షాక్ అయి చూస్తున్నారు. చూడండి, నా పేరు అభి, మీరు అనే ఈ బావా రామ్ ఎవరో నాకు తెలీదు. ఏదో లారీ ఎక్కడ తనని ఢీకొడుతుందో అని తనని కాపాడాలని తనను పట్టుకున్నారే కానీ మీరెవరో కూడా నాకు తెలియదు. అయినా ఏంటి మేడం, మీరు రోడ్డు మీద ఉన్నారని కూడా చూసుకోరా? ఎందుకంత నిర్లక్ష్యంగా రోడ్డు మీద నడుస్తూ ఉన్నారు? కొంచెం చూసుకుని వెళ్ళండి అని చెబుతూనే ఉన్నాడు. సీత మాత్రం తనని అలా చూస్తూనే ఉంది. చెప్పేవాడల్లా ఆగి తన ముందు చేతులు ఊపుతాడు. హలో మేడం, వింటున్నారా? అందరూ కూడా అభిని ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. దేవుడా, వీళ్ళందరికీ పిచ్చనుకుంటా అని అక్కడి నుండి వచ్చే బస్సు ఎక్కి వెళుతూ అందరూ కలిసి మెంటల్ హాస్పిటల్లో జాయిన్ కండి అని చెబుతూ బస్సు లోపలికి వెళ్ళిపోతాడు. తను వెళ్ళిన తర్వాత సీత అక్కడే కింద కూర్చుని ఏడుస్తూ ఉంది. గౌతమ్ సీత భుజం మీద చెయ్యి వేయగానే గౌతమ్ నా నా బావ అని ఏడుస్తూ ఉంటుంది. సీత, గౌతమ్, ఆకాష్ అందరూ కూడా ఒక చెట్టు కింద కూర్చుని ఉంటారు. గౌతమ్ తను, ఆకాష్ తను మా రామ్లా ఉన్నాడు. రామ్ అంటే సీత వాళ్ళ బావ? హా, కానీ తను చనిపోయాడన్నారు కదా. అవును, కానీ ఇతను అచ్చం మా రామ్లా ఉన్నాడు. ఉన్నాడు అంతేకాని రామ్ కాదు కదా. మనిషిని పోలిన మనుషులు ఉంటారంటారు కదా, ఇతను కూడా మీ రామ్లా ఉన్నాడేమో. తను ఒకవేళ రామ్ అయితే మిమ్మల్ని గుర్తుపట్టేవాడు కదా అని ఆకాష్ చెప్తూ ఉన్నాడు. కానీ సీత చెవులకు ఆ మాటలు చేరడం లేదు. గౌతమ్, మనం ఇంటికి వెళ్దాం. కానీ సీత మనకి అక్కడ ముఖ్యమైన మీటింగ్ ఉంది అని ఆకాష్ చెప్తాడు. గౌతమ్, మీరు మీటింగ్ అటెండ్ కండి, నేను ఇంటికి వెళ్తున్నాను, మీరు ఏదైనా క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళండి అని అంటూ సీత మౌనంగా అక్కడి నుండి నడుస్తూ వెళ్ళి కారులో కూర్చొని డ్రైవర్ని ఇంటికి పొమ్మని చెప్పి తను తలని వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుని ఉంటుంది. సీత వెళ్ళగానే గౌతమ్, సీతకి ఏమైంది, ఎందుకలా ఒక్కసారి డల్ అయిపోయింది? ఎందుకంటే మనసు మూలల్లో ఉన్న జ్ఞాపకాలు గుర్తుకొచ్చుంటాయి అని గౌతమ్ క్యాబ్ బుక్ చేసుకుని వాళ్ళు వెళ్లాల్సిన చోటికి వెళ్ళిపోతారు. సీత ఇంటికి చేరగానే నేరుగా తన రూమ్లోకి వెళ్ళి రామ్ ఫోటో ముందు కూర్చుని, ఎవరు బాబా తను? ఒక 10 నిమిషాలు నేను నిన్ను మర్చిపోయేలా చేశాడు. సీత ఏడుస్తూనే, ఎందుకు ఎందుకు బావా తను నన్ను పట్టుకోగానే నేను నువ్వే అని నేను ఎలా అనుకున్నాను బావా, సారీ బావా, నిన్ను మరొకరిలో చూడను, చూడను కూడా చూడను. నేను ఈరోజు తనని బావా అని పిలిచాను, ఎందుకో నాకు కూడా తెలియడం లేదు బావా. ఆకాష్ అన్నది నిజమే, నీ పోలికలు మాత్రమే తనలో ఉన్నాయి బావా, తను నువ్వు కాదు. ఒకవేళ తను నువ్వే అయితే నేను ఏడుస్తున్నానన్న అలా రోడ్డు మీద వదిలేసి వెళ్ళవు అంటూ సీత రామ్కి అపాలజీ చెబుతూ అక్కడే నిద్రపోతుంది. సీత ఈరోజు జరిగిన సంఘటనలు మర్చిపోవాలని నిర్ణయం తీసుకుంది.
సీత, ఏంటి గౌతమ్, మనం కొంతమంది కొత్త స్టాఫ్ని రిక్వైర్మెంట్ చేసుకోవాలని పేపర్ ప్రకటన ఇచ్చాం కదా. అవును, ఈరోజు మనం వాళ్ళకి ఇంటర్వ్యూ చేయాలి. అవునా, ఏ టైంకి? 10 గంటలకి. సరే, అందరూ వచ్చిన తర్వాత మనం స్టార్ట్ చేద్దాం. ఓకే అని గౌతమ్ తన క్యాబిన్కి వెళ్తాడు. టైం 10 కాగానే రాజేష్, గౌతమ్ వచ్చిన వారికి ఇంటర్వ్యూ స్టార్ట్ చేశారు. అలా జరుగుతూ ఉండగా మిస్టర్ అభి నెక్స్ట్ మీరే రెడీగా ఉండండి. Yes madam. Next Abhi interview జరిగే రూమ్కి వెళ్తాడు. అభిని చూడగానే రాజేష్ షాక్ అయి రామ్ అంటూ లేచి నిల్చున్నాడు. అభి అక్కడ గౌతమ్ని చూడగానే దేవుడా, మళ్ళీ నేను ఈ మెంటల్ వాళ్ళ దగ్గరకు వచ్చానా అని తల కొట్టుకుంటాడు. రాజేష్, తను మన రామ్ కాదు, నిన్న నీకు చెప్పింది తన గురించే. సారీ. పర్వాలేదు సార్, నేను మీరు అనుకునే పర్సన్ని కాదు అని ఒప్పుకున్నారు, అది చాలు అంటూ అభి వెళ్ళి వాళ్ళ ముందు కూర్చుంటాడు. అభిని ఇంటర్వ్యూ చేయడం స్టార్ట్ చేయడం మొదలు కాగానే సీత అక్కడికి వస్తుంది. తన రాగానే గౌతమ్, రాజేష్ లేచి నిల్చున్నారు. కానీ అభి మాత్రం లేవకుండా అలానే కూర్చుని సీతను చూస్తూ ఉంటాడు. సీత కూర్చుని తనకి ఎదురుగా ఉన్న అభిని చూసి తన ముఖంలో ఎలాంటి మార్పు లేదు. గౌతమ్, ఇంటర్వ్యూ అయిపోయిందా? హా సీత, అభి లాస్ట్. సరే మిస్టర్ అభి, మీరు జాబ్కి సెలెక్ట్ అయితే మీకు కంపెనీ నుండి కాల్ వస్తుంది, ఇక మీరు వెళ్ళొచ్చు. ఏంటీడా, నిన్నేమో బావా అంటూ పట్టుకుని ఉండిపోయింది, ఈరోజు కనీసం నన్ను చూడను కూడా చూడకుండా మాట్లాడుతుంది. కనీసం నిన్న నేను కాపాడినందుకు thanks కూడా చెప్పడం లేదే, అయినా నాకెందుకు అంటూ అక్కడి నుండి లేచి వెళ్తుంటే, మిస్టర్ అభి, నిన్న నన్ను సేవ్ చేసినందుకు చాలా thanks అని చెప్పి అభి మాట కోసం కూడా చూడకుండా తన పనిలో పడిపోయింది. అభి సీతని చూస్తూ, అబ్బా ఎంత పొగరు, కనీసం ఆ thanks నా ముఖం చూసి కూడా చెప్పలేదని అనుకుంటూ అభి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆకాష్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన వారి లిస్ట్ చూస్తుండగా అందులో అభిని చూసి షాక్ అయి వెంటనే గౌతమ్ దగ్గరికి వెళ్తారు. గౌతమ్, మీరు అతన్ని సెలెక్ట్ చేశారా? గౌతమ్ అది చూస్తూ, అవును, ఎందుకు? ఇతను అచ్చం సీత వాళ్ళ బావ రామ్లా ఉన్నాడు అన్నావు కదా, అయితే ఇప్పుడు తిను మన ఆఫీసులో జాయిన్ అయితే సీత డిస్టర్బ్ అవుతుంది కదా, తను సెలెక్ట్ చేసిందే సీత. వాట్? అవును, నేను కూడా తనని తీసుకోవద్దని చెప్పాను, కానీ తన టాలెంట్ని చూడాలి, కానీ మనం మన పర్సనల్ విషయాల వల్ల ఒక వర్క్ చేసేవారిని మనం తీసుకోకపోవడం కరెక్ట్ కాదని సీత తనని సెలెక్ట్ చేసింది. అవునా? అయినా నువ్వెందుకు అంతలా కంగారు పడుతున్నావు? ఏమో, తను మన ఆఫీస్కి వస్తున్నాడంటే నాకెందుకో నచ్చడం లేదు. ఏ, నీకు పోటీ అవుతాడనే? పోటీనా? నా సీత తను ఎవరు వచ్చినా నేను సీతని వదిలేదే లేదు అంటూ కోపంగా వెళ్ళిపోతాడు ఆకాష్. వెళ్తున్న ఆకాష్ని చూస్తూ సీత మనసులో రామ్ తప్ప ఎందరు వచ్చినా తన మనసు చెరపలేరు ఆకాష్, అది నువ్వైనా రామ్ పోలికలు ఉన్న అభి అయినా అనుకుంటూ తన వర్క్లో పడిపోతాడు. నెక్స్ట్ డే కొత్తగా ఆఫీస్లో జాయిన్ అయిన వారి అందరికీ మీటింగ్ ఏర్పాటు చేసి కంపెనీ రూల్స్ చెబుతూ ఉంటారు గౌతమ్, రాజేష్. సీత బాధ్యతలు చేపట్టిన రోజే ఆఫీస్లో స్టాఫ్ అందరినీ మార్చడం వల్ల అభిని రామ్ అని ఎవరూ అనుకోవడం లేదు. మీటింగ్ జరుగుతూ ఉన్నప్పుడే సీత మీటింగ్ హాల్కి వస్తుంది. అందరూ లేచి నిలబడుతూ ఉంటే అభి మాత్రం తను వచ్చినా చూసి చూడనట్టు కూర్చునే ఉంటాడు.
సీత పోడియం దగ్గరికి వచ్చి అందరినీ చూస్తూ ఉండగా అభి కూర్చొని కనిపిస్తాడు. అభిని అలా చూసిన గౌతమ్, రాజేష్ సీతను చూస్తారు. ఆకాష్కి మాత్రం ఒళ్ళంతా మండుతూ ఉంది. అందరూ కూర్చొని అభి మీరు నిలబడండి అని సీత చెప్పగానే సీతను చూస్తూ అభి లేచి నిల్చున్నాడు. మిస్టర్ అభి, మనం పనిచేసే చోట బాస్కి రెస్పెక్ట్ ఇవ్వడం కనీసం మేనర్స్, ఆ మాత్రం మీకు తెలియదా? అది కాదు మరి. Madam, call me madam, understand mister Abhi? సీతలో కోపాన్ని చూస్తున్న అభి షాక్ అయి, ఎస్ మేడం. మరొకసారి నువ్వు ఇలా ప్రవర్తిస్తే నెక్స్ట్ మినిటే మిమ్మల్ని జాబ్ నుండి తీసివేస్తాను. ఇది కేవలం తనకి మాత్రమే కాదు, ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన అందరికీ వర్తిస్తుంది అని చెబుతూ అభిని చూస్తూ బయటికి వెళ్ళిపోతుంది. గౌతమ్, రాజేష్, సీత వెంటనే మీటింగ్ హాల్ నుండి వెళ్ళిపోతారు. ఆకాష్ మాత్రం సంతోషపడుతూ డ్యాన్సులు చేస్తాడు. హలో హాయ్ అంటూ చేతిని కలుపుతూ, నా పేరు మోహన్. నా పేరు అభి. ఏంటి బాస్ మీరు మన బాస్ వచ్చినప్పుడు కూర్చొని ఉండడం తప్పు కదా? అసలే తను చాలా స్ట్రిక్ట్ అని విన్నాను. నేను కూర్చున్నది తను చూస్తుంది అనుకోలేదు. సరే అభి, ఇకనైనా జాగ్రత్తగా ఉండు. జాగ్రత్త, ఇప్పుడు నేను తప్పు చేశానని ఫీల్ అవుతున్నాను కాబట్టి సైలెంట్గా ఉన్నా, లేకపోతే ఈ అభి ఒకరి దగ్గర భయపడుతూ ఉండటమేనా? మరి నేను జాబ్ నుండి తీసేస్తే ఏం చేస్తావు? అబ్బో, ఇదో పెద్ద పిఎం జాబ్ మరి. అభి మోహన్తో మాట్లాడుకుంటూ ఉండగా అటెండర్ వచ్చి, అభి సార్ మిమ్మల్ని మేడం రమ్మంటున్నారు. సరే. ఏంట్రా మనం అనుకున్నది మేడం విన్నారా ఏంటే అంటావా అని మోహన్ భయపడుతూ అభిని అడుగుతాడు. అభి కూడా లోపల భయంగా ఉంది, కానీ బయటికి మాత్రం, ఏంట్రా బాగా భయపడుతున్నావు, వినని వింటే ఏంటి, ఏమైనా భయమా? భయం నాకు మాత్రమే కాదురా, నువ్వు కూడా భయపడుతున్నావు. ఏంటి నీకు నుదుటి మీద చెమట పడుతుందిరా, తుడుచుకో అని మోహన్ చెప్పగానే, ఛా ఇది చెమట కాదురా, గాలి రావడం లేదు కదా అందుకే ఇలా చెమట వచ్చింది. మోహన్ అటు పక్కకు చూసేసరికి ఏసీ ఆన్లోనే ఉంది. అభికి అర్థమైంది తను ఎంత బుకాయించినా మోహన్ వినడని. ఒరే ఏంట్రా ఈ మీటింగ్లు, మేడం చూస్తే కోపడతారు, వెళ్ళు వెళ్ళి వర్క్ చేసుకోపో అని అభి అక్కడ ఉండకుండా వెంటనే సీత క్యాబిన్కి వెళ్తాడు. May come in madam? Yes. Madam రమ్మన్నారట. అవును మిస్టర్ అభి, బయట. మేడం నేనేం అనలేదు, మోహన్ చెప్తుంటే అది అంటూ ఏదేదో చెప్తున్నాడు. మిస్టర్ అభి మీరేం చెప్తున్నారు? మేడం బయట అన్నారుగా, అదే చెప్తున్నాను. నేను బయట అన్నది ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన వారికి మిమ్మల్ని టీం లీడర్గా మీ మెరిట్ని బట్టి ఎంపిక చేశారు కాబట్టి బయట వారందరికీ వర్క్ గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి, మీకు గౌతమ్ హెల్ప్ చేస్తాడు. సరే మేడం, ఇక మీరు వెళ్ళొచ్చు అనగానే వెంటనే అభి క్యాబిన్ నుండి బయటకు వస్తాడు. దేవుడా, నేను తిన చూసి ఇంతగా భయపడుతున్నానేంటి, ఛీ ఇక్కడున్నది అభి అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.